మీకు తెలుసా, ఈ మంత్రం ఎల్లవేళలా మనల్ని రక్షణ కవచంలా కాపాడుతుందని? ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఆ మంత్రం ఏంటో చెప్తాను. ఎవరైతే రుణ బాధలతో బాధపడుతుంటారో వారికి ఐశ్వర్య ప్రాప్తి, అలాగే మృత్యువును సైతం కూడా జయించేటంత శక్తి కలిగినటువంటి ఈ మంత్రం అదే దక్షిణామూర్తి యొక్క మహామంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే పదకొండు సార్లు జపిస్తారో వారికి ఎలాంటి కష్టాలు కూడా దరిచేరవు. ఒక దక్షిణామూర్తి యొక్క మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మాహ్యాం భేదాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనే మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు పదకొండు సార్లు జపిస్తారో వారికి ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. ఎందుకంటే స్వయంగా దక్షిణామూర్తి యొక్క కృపా కటాక్షాలు అనేది వారిపై ఎల్లవేళలా ఉంటాయి కాబట్టి ఎలాంటి అసలు ఇంకా చెప్పనక్కర్లేదు, అంత గొప్పగా ఉంటుంది దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు అనేది.
ॐ नमो भगवते दक्षिणामूर्तये मह्यं मेधां प्रज्ञां प्रयच्छ स्वाहा।